అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు మీకు ఈ వీడియోలో మనం ఏదో సాయం చేస్తుంటామండి. అలా కాకుండా ఈ సాయం అనేది ఒక మెట్టు ఎక్కువలో ఉంటుంది. అది ఏంటని చూద్దాం. సాటి మనిషికి అందించే సాయం ఏదైనా గొప్పదే. అదే ఓ నిండు ప్రాణాన్ని కాపాడే సహాయం అయితే దాని విలువ మరింత పెరుగుతుంది. రక్తదానం కూడా అలాంటి సహాయమే. ఇది అనేక మంది రోగుల జీవితాలకు రోగులకు నూతన జీవితాన్ని ప్రసాదిస్తుంది. దీనివల్ల మనకు ఆరోగ్యం కూడా చేకూరుతుంది. ఈ ఏడాది రక్తం ఇవ్వండి, ఆశ కల్పించండి అనే దీంతో world health organization రక్తం ఇచ్చి ఆపదలో ఉన్న వారి ప్రాణాలు కాపాడండి అని పిలుపునిస్తోంది. అవకాశం ఉన్నవారు చాలామంది ఇదివరకు మీద రక్తం మీద ఇప్పుడు రక్తాన్ని ఇచ్చేవారు పెరిగారండి. అవకాశం ఉన్న రక్తదానం ఇచ్చి ఇప్పుడు ఇటీవల విమాన ప్రమాదంలో ఎంతోమంది సైనికులు, మన జవాన్లు ఎంతోమంది రక్తదానం అనేది చేశారు. మొన్న వారికి హాస్పిటల్లో ఉన్న వారి రక్తం కోసం అక్కడ ఉన్న పౌరులు కూడా చాలామంది రక్తదానం చేశారు. అందుకనే world health organization కూడా అదే విషయం కూడా తెలియజేసింది. కాబట్టి ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.